Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పయో వచనము. మన జీవితాలలో మనకు కొరత ఏర్పడినప్పుడు మనము నిరాశ చెంది విశ్వాసాన్ని కోల్పోతాము. అయితే ఒక తల్లి తన విశ్వాసముతో పట్టుదలతో దేవుని సన్నిధానంలో ప్రార్థించి విజయాన్ని పొందుకుంది. ఆమె హన్నా. ఆమె దేవుని యందు భయము భక్తి కలిగిన స్త్రీ. హన్నా అనే పేరుకు అర్థము కృప. నిజముగానే దేవుని కృపను పొందిన ధన్యురాలు. హన్నా ఎల్కానా యొక్క భార్య. ఆమెకు సంతానము లేదు, కానీ ఆమె దేవుణ్ణి ఆశ్రయించింది. మన కొరతలు తీర్చగల శక్తివంతుడు, మనకు తృప్తి కలిగించువాడు దేవుడొక్కడే. హన్నా దేవునికి ఇచ్చిన మాటను నెరవేర్చింది. తనకు కుమారుడు అనుగ్రహిస్తే అతన్ని దేవునికి సమర్పిస్తాను అని చెప్పింది. దేవుడు సమూయేలును దయచేశాడు. ఆ బిడ్డ పాలు విడిచిన తరువాత ఏలీ దగ్గర ప్రభు సేవకు అప్పగించింది. మనము కూడా ఎన్నో దేవుని కొరకు సమర్పిస్తూ ఉంటాము, కానీ వాటిని మనం నెరవేరుస్తున్నామా అన్నది మనం ప్రశ్నించుకోవాలి. నమ్మకస్తురాలైన యెఫ్తా కుమార్తె వలె మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమె దేవుని మొక్కుబడులను చెల్లించింది. అంతేకాదు, హన్నా ఎంతగానో ఆశీర్వదింపబడిన తల్లి. ఒకడే కుమారుణ్ణి దేవుడికిచ్చిన హన్నాను దేవుడు ముగ్గురు కుమారులతోనూ ఇద్దరు కుమార్తెలతోనూ దీవించాడు. తాను చేసిన మొక్కుబడి తీర్చింది కాబట్టి దేవుడు ఆమెను సమృద్ధిగా దీవించాడు. మనము కూడా దేవునికి లోబడి ఉంటే దేవుడు ఆశీర్వాదములు పొందుకుంటాము. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. ఒకడే కుమారుడిని దేవునికిచ్చే విషయంలో హన్నా వెనుకంజ వేయలేదు. దేవునికి విధేయత చూపింది. వేదనల్లో కన్నీళ్ళలో లేయా వలె దేవుని వైపు చూచి దీవెనలు పొందింది. అలాంటి దీవెనలు నీవు ఆశిస్తున్నావా? అయితే దేవుని యందు భయము భక్తి కలిగి సమస్యలలో ఆయన వైపు చూసి పట్టుదలతో ప్రార్థన చేసిన యెడల ఆయన ఖచ్చితంగా ఆశీర్వాద వర్షములు మనపై కురిపిస్తాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.